ఈ సూత మహర్షి వలనే మనకు అనేకమైనటువంటి విషయాలు. ఈ పురాణం అంటే ఏమిటి అంటే వేదంలో ఏవైతే మంత్రరూపంగా ఉన్నాయో దాని యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమైనటువంటిది. దాన్ని చాలా సులభమైనటువంటి రీతిలో అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో చెప్పడం కొరకే సాక్షాత్తు మహావిష్ణువు వ్యాసరూపంగా అవతరించి 18 పురాణాలను రచించి మనకు అందించాడు. ఆ పురాణాల్లో చాలా సులభమైనటువంటి ఉపాయాలన్నింటి చెప్పబడుతుంది. పవిత్ర ద్రవ్యములేమిటి, ఎవరు ఎంతటి పవిత్రమైనటువంటి వారు, అన్నీ వాటిలోనే చెప్పబడుతుంది. అందులో ఈ స్కాంద పురాణము అత్యంత ఉత్కృష్టమైనటువంటిది. ఆ స్కాంద పురాణము ఒక్కొక్క విషయాన్ని వర్ణిస్తుంది. మహాలక్ష్మి ఏ ద్రవ్యాల్లో ఉంటుంది, మహాలక్ష్మి గృహంలో ఎక్కడ ఉంటుంది అని సనక మహర్షి చెబుతాడు. మహాలక్ష్మి ఇంటి గడప వద్ద, ఇంటి మధ్య భాగంలో, దేవతా గృహంలో, మజ్జిగ చిలికేటువంటి కవ్వంలో, పొయ్యి గాడి పొయ్యి పైన, తాము పచ్చడి నూరేటువంటి రోలు రోకలి, అందులో మహాలక్ష్మి అందులోను, అదేవిధంగా పాలలో, బిల్వ పత్రంలో, పద్మంలో, పసుపు యందు, పుష్పంలో, ఈ విధమైనటువంటి వస్తు స్త్రీల యొక్క పాపిటలో, ఈ స్థానాల్లో మహాలక్ష్మి ఉంటుంది అని చెప్తాడు. వెంటనే శిష్యుడు మరలా అడుగుతాడు, మరి మహావిష్ణువు ఎక్కడున్నాడు అంటాడు. అమ్మవారు ఎక్కడెక్కడైతే ఉందో అక్కడంతా స్వామి ఉన్నాడు. దానితో పాటు స్వామి ఉన్నటువంటి 6 స్థానాలు వేరే ఉన్నాయి. అవి ఒకటి అప్సు అంటే జలం నందు, అగ్నౌ అగ్ని యందు, 3 హృదయే యోగుల యొక్క హృదయం నందు, భక్తుల యొక్క హృదయం నందు, స్థండిలే మనం అష్టదళ పద్మాన్ని ముగ్గును వేస్తాం, ఆ ముగ్గు మధ్య భాగంలో ఉన్నటువంటి దాన్ని కర్ణిక అని అంటారు. ఆ కర్ణిక మధ్యంలో ఉంటాడట. కాబట్టే మనం అష్టదళ పద్మాన్ని వేయండి వేయండి అని చెబుతూ ఉంటారు. ఆ పద్మ కర్ణిక మధ్యంలో ఉంటాడు. అదేవిధంగా స్థండిలే సూర్యమండలే, సూర్యమండలంలో అంతర్వర్తిగా ఉంటాడు. ప్రతిమాసుచ విగ్రహ రూపిగా ఉంటాడు. ఈ విధంగా చెబుతూ భక్తుల యొక్క నామ సంకీర్తనలో వారి వాక్కులో ఉంటాను అంటాడు భాగవతంలో. ఇది సూత మహర్షి చెప్తాడు. తదనంతరం అడుగుతాడు, ఆ శిష్యుడు అడుగుతాడు, ఈ లోకంలో అత్యంత అత్యంత ఉత్కృష్టమైనటువంటి పవిత్రమైన వస్తువు ఈ లక్ష్మీనారాయణుడేనా అని అడుగుతాడు. అప్పుడు అతను అంటాడు, సనకుడు అంటాడు, వీళ్ళు కాదు, దీనికంటే ఒక పవిత్రమైనటువంటి వస్తువు లోకంలో ఉంది అని చెప్పి, ఏంటా పవిత్రమైనటువంటి వస్తువు అంటే తనకు జన్మనిచ్చినటువంటి తల్లి ఈ విశ్వంలోకంతా పవిత్రమైన వస్తువు అంటాడు.
పవిత్రమైనటువంటి మరి తండ్రి యొక్క స్థానం ఏంటి అంటే తండ్రి యొక్క స్థానాన్ని చెప్తాడు. బతికి ఉన్నంతకాలం జీవతోర్ వాక్యకరణాత్. కుమారుడంటే ఎవరు అని అడిగితే దానికి చెప్తాడు. కొడుకు అంటే ఎవరు, సంతానం అంటే ఎవరు అంటే సంతతి అంటే తల్లిదండ్రుల మాటలను జవదార్చకుండా ఉండేటువంటిది. వారు చనిపోయినటువంటి తిథిని గుర్తుపెట్టుకొని ఆ రోజు చక్కగా వారికి శ్రాద్ధాదులను చేసేటువంటిది. తాను మరణించేలోపు ఒక్కమారైనా గయ ఎందు పిండ ప్రదానం చేసేది. ఈ మూడింటి చేత వారికి పుత్రుడు పుత్రిక అని పేరు అని శాస్త్రం చెప్తుంది. గురువుకు శిష్యునికి సంబంధం ఏంటి అని అడుగుతారు. చదువు మాత్రమే సంబంధము ఉంటుంది. భక్తుడంటే ఎవరు అంటే భక్తుడు అనేటువంటి వానికి లక్షణాలు చెప్తుంది. ఆ భక్తుడు అంటే ఎవరు అంటే భక్తి అనేటువంటి సాధనాన్ని కలిగి ఉన్నటువంటి వాడు భక్తుడు అంటాడు. భక్తి అంటే ఏమిటి అంటే తాను ఏమాత్రం మౌనంగా ఇతరమైనటువంటి భాషణ లేకుండా మనస వాక్కు చేత భగవన్ నామాన్ని, నేత్రముల ద్వారా భగవంతుని యొక్క స్వరూపాన్ని, మనస్సునందు భగవంతుని భావాన్ని, ఈ మూడింటిని ఎవరు ఉంచుకుంటారో వాడు భక్తుడు. అలా కాకపోతే ఆ పూజ నిరర్థకం అంటుంది. మనిషి అంటే ఎవరు అని ప్రశ్నిస్తాడు. దానికి చెప్తాడు, 6 వస్తువుల యందు కృతజ్ఞత కలిగి ఉన్నవాడు. తల్లి, తండ్రి, గురువు, దైవం, మాతృభూమి, తనకు జన్మనిచ్చిన భూమి, తనకు సహాయం చేసినటువంటి వారు. ఈ 6 మంది యందు ఎవరు కృతజ్ఞతతో ఉంటారో ఆ కృతజ్ఞతతో ఉన్నటువంటి వాడే మనిషి. ఇట్లా శాస్త్రము చాలా గొప్పగా ఆ సూత మహర్షి పురాణంలో వేదాంతర్గతమైనటువంటి సత్యములను చాలా సులభమైనటువంటి శైలిలో చెప్తాడు. గోవుకున్నటువంటి ఒక విశేషాన్ని చెప్తాడు. దేవ, గోవుకు ఎందుకు అంతటి పవిత్రత అంటే అదే స్కాంద పురాణంలో చెప్తాడు. గౌర్ధేను భవ్య మాతా రుద్రాణ, ఏకాదశ రుద్రులకు తల్లి గోవు. స్వసాదిత్యానాం గౌర్ధేను భవ్య మాతా రుద్రాణాం దుహిత వసూనాం, అష్ట వసువులకు దుహిత కూతురట. స్వసాదిత్యానాం ఆదిత్యులకు ద్వాదశాదిత్యులకు కోడలట. అమృతస్య నాభిః, ఆ ఆవు యొక్క కడుపులో ఉన్నటువంటి ఆ సంపద ఏదైతే ఉందో అది సాక్షాత్తు అమృతమే అని అంటుంది. కాబట్టి భూమి యందు ఉన్నటువంటి 7 వస్తువులలో గోవుకు అత్యంత ప్రాధాన్యం. భూమాత దాంట్లో చెప్తాడు సూత మహర్షి, 7 వస్తువులను భూదేవి భారంగా భావించదట. మామూలుగా మనం నిద్ర లేచిన వెంటనే భూమి పైన కాలు పెట్టేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పాలి.
సముద్ర వసనే దేవి పర్వత స్తనమండితే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. మా నీ పైన కాలు పెడుతూ ఉన్నాను, నన్ను క్షమించు అని ప్రార్థన చేసి కాలు పెట్టాలి భూమి మీద. లేచిన వెంటనే హరిహరి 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 హరి అని ఈ విధంగా 7 మార్లు లేచిన వెంటనే చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం. అట్లాంటి భూమి ఏడింటిని భారంగా భావించదట. గోభిర్ విప్రయిశ్చ వేదయిశ్చ సతీభిः సత్యవాదిభిः అలుబ్ధైర్దానకామైశ్చ సప్తభిర్ధార్యతే మహి అంటోంది శాస్త్రం. ఆవులు, విప్రైః వేదాధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణులు, వేదైశ్చ వేదములు, సతీభిః సుమంగళి స్త్రీలు, సత్యవాదిభిః నిరంతరము ఎల్లప్పుడూ ఒకే విధమైనటువంటి సత్యగుణంతో కలిగి ఉన్నటువంటి వారు, అలుబ్ధైః పిసినారితనం లేనటువంటి లోభగుణం లేనటువంటి వారు, దానకామైశ్చ దానగుణం కలిగి ఉన్నవారు. ఈ ఏడుగురిని ఆ భూమాత వీరు భారం కాదు, వాళ్ళను ఆనందంగా తాను మోస్తుందట. ఈ విధంగా స్కాంద పురాణంలో అణువణువు అనేకమైన వృత్తాంతాలు మనకు తెలుపబడతాయి. అటువంటి వృత్తాంతాల్లో చివరి వృత్తాంతం తుంగధ్వజుడు అనేటువంటి రాజు ఏ విధంగా తాను భగవదపచారాన్ని అనుష్ఠించాడు అని ఈ యొక్క వృత్తాంతం వస్తుంది. తుంగధ్వజుడు అనేటువంటి రాజు తాను చక్కగా రాజ్యాన్ని పాలించేటువంటి వాడు, ధర్మనిష్ట కలిగినటువంటి వాడు, యోగ్యుడు, సమర్థుడు. వేటాడటానికి అరణ్యానికి వస్తాడు. ఆ వేటాడి తను బాగా అలసిపోతాడు. ఒక వృక్షమూలంలో కొంతమంది గొల్లలు బంధువులతో కూడి సత్యనారాయణ వ్రతాన్ని చేస్తున్నటువంటి విషయాన్ని గమనించి కూడా తాను వెళ్లకుండా ఒక వృక్షమూలంలో కూర్చుంటాడు. కొంతసేపటికి వచ్చిన విషయాన్ని గ్రహించినటువంటి ఆ యొక్క రాజు వచ్చిన విషయాన్ని గ్రహించినటువంటి గొల్లలు.